భవిష్యత్తు మీద నాకు ఆశలు అడుగంటిపోయినాయి. ఎందుకని? ఓటమి మీద ఓటమి, దెబ్బ మీద దెబ్బ పడుతుంది, కష్టం మీద మరొక కష్టం వచ్చి పడుతుంది, రోగం మీద మరొక రోగం వచ్చి పడుతుంది. బ్రతుకు మీద, భవిష్యత్తు మీద నాకు ఆశలు సన్నగిల్లిపోయినాయి. ఒకవేళ నువ్వు అటువంటి సమస్య గుండా వెళుతున్నా, అటువంటి పరిస్థితి గుండా వెళుతున్నా, ఇదిగో ఈ కీర్తనాకారుడు కూడా అదే అంటున్నాడు, భవిష్యత్తు కనుమరుగైపోయింది. రెండు, బంధువులు కనబడకపోయెను. సాధారణంగా కష్టం వచ్చినప్పుడు, సాధారణంగా ఒక విషమ పరిస్థితి వచ్చినప్పుడు, నీ అంతట నీవే ఆ సమస్యను ఎదుర్కోలేనప్పుడు, ఆ పోరాటాన్ని ఎదుర్కోలేనప్పుడు సహజంగా నువ్వు ఎవరిని చేరుకుంటావు? ఎవరి సహాయం నువ్వు తీసుకుంటావు? చెప్పు, చెప్పండి. బంధువు. ఆ బంధువు ఎవరైనా కావచ్చు, అన్న కావచ్చు, అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, తమ్ముడు కావచ్చు. ఎవరైతే నీకు బంధువుగా ఉన్నారు, నీ రక్త సంబంధులు. బంధువు అంటే ఏమిటి? స్నేహితుడు వేరు, బంధువు వేరు. బంధువు అన్నప్పుడు ఆ వ్యక్తి ఎంతో కొంత నీకు రక్తానికి సంబంధించిన వాడు. సహజంగా ఒక వ్యక్తి కష్టం గుండా వెళుతున్నప్పుడు ఆ వ్యక్తి ఆశ్రయించేది తనకు బహు దగ్గరగా ఉన్నటువంటి బంధువుల్ని లేదా సహా ఉదరులను. సహా ఉదరులు అంటే తల్లి గర్భాన్ని సగం పంచుకుని పుట్టినవాడు. సహోదరులను సహోదరులను అడుగుతాం, అక్కలను తమ్ముళ్లను చెల్లెలను అన్నలను సహాయం కోరుతాం. కానీ ఒక భక్తుడు అంటున్నాడు, నా బంధువులు నాకు దూరం అయిపోయారు. ఎనిమిదో వచనము పద్దెనిమిదో వచనము, నా నెలవరులను నాకు దూరముగా నీవు ఉంచి ఉన్నావు, నీవు వారి దృష్టికి నన్ను హేయునిగా చేసి ఉన్నావు, వెలుపలికి రావల్ల కాకుండా నేను బంధింపబడి ఉన్నాను. పద్దెనిమిదో వచనం, నా ప్రియులను స్నేహితులను నీవు నాకు దూరముగా ఉంచి ఉన్నావు. నేను నమ్మిన వాళ్ళు నాకు దూరం అయిపోయారు, నా బంధువులు నాకు దూరం అయిపోయారు. ఈరోజు నేను ఒంటరిగా ఏకాకిగా మిగిలిపోయాను. నాకు అన్నీ ఉన్నప్పుడు అందరూ నాకు తోడుగా ఉన్నారు. ఈరోజు నేను కష్టాల గుండా వెళుతున్నప్పుడు, బాధల గుండా వెళుతున్నప్పుడు, వ్యాధి గుండా వెళుతున్నప్పుడు, ఆర్థిక సమస్యల గుండా వెళుతున్నప్పుడు అందరూ నన్ను వెలివేసినట్టుగా చూస్తున్నారు. కొంతమంది ఏమో ఎగతాళి చేస్తున్నారు, హేళన చేస్తున్నారు. ఒకవేళ అదే పరిస్థితి గుండా వెళ్తున్నట్లయితే ఈ భక్తుడు కూడా అదే సిచ్యువేషన్ గురించి మాట్లాడుతున్నాడు. మొదటిగా భవిష్యత్తు కనుమరుగైపోయింది, రెండోదిగా బంధువులు దూరం అయిపోయారు, మరి మూడవదిగా బాధలు కన్నీళ్లు పుట్టిస్తున్నాయి. ఎనభై ఎనిమిది తొమ్మిదవ వచనము, బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది, బాధ చేత నా కన్నులు క్షీణించుచున్నవి. సాధారణంగా ఒక కన్ను ఎప్పుడు క్షీణిస్తుందో తెలుసా? ఏడ్చి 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 ఆఖరికి కళ్ళల్లోంచి ఇంక నీళ్లు రావు. తను కలిగి ఉన్న బాధలు ఎంత తీవ్రంగా ఉన్నాయంటే తన కన్నులు కన్నీటి చేత పొంగి పొర్లుతూ వచ్చినాయి. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నేను కలిగి ఉన్నటువంటి బాధల వల్ల కన్నీరు మున్నీరా ఏడుస్తున్నాను. ఎప్పుడు చూసినా ఏడుపే, ఎప్పుడు చూసినా మూలగటమే, ఎప్పుడు చూసినా కన్నీళ్లే. మరికొంతమంది ఏమంటున్నారు ఏమిటంటే, ఏడ్చి ఏడ్చి ఇంకా కళ్ళల్లోంచి కన్నీళ్ళు కూడా రావటం లేదండి అనేటటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నావా? అయితే ఒక మాట, నువ్వు ఒక్కదానివే కాదు, నువ్వు ఒక్కడివే కాదు. ఇదిగో ఈ కీర్తనాకారుడు కూడా అదే పరిస్థితి గుండా వెళ్తున్నాడు. తన కన్నీళ్ళు, తన కళ్ళ నిండా కన్నీళ్ళు, కన్నులు క్షీణించిపోయే విధంగా ఏడ్చాడు, ఏడ్చాడు, ఏడ్చాడు. భవిష్యత్తు కనుమరుగైపోయింది, బంధువులు దూరం అయిపోయారు, బాధలేమో కన్నీళ్లు పుట్టిస్తున్నాయి, బాల్యము కలవరపరుస్తుంది. పదిహేనో వచనము, బాల్యము కలవరపరుస్తుంది. బాల్యము నుండి నేను బాధపడి చావునకు సిద్ధమైతిని. బాల్యము నుండి నాకు ఈ బాధలు తప్పల. వెనక్కి తిరిగి తిరిగి చూస్తే కష్టాలే కనిపిస్తున్నాయి. చిన్నప్పటి నుంచి నాకు ఈ కష్టాలు, చిన్నప్పటి నుంచి నాకు ఈ బాధలు, చిన్నప్పటి నుంచి కడుపు మాడిపోవడమే, ఆకలి బాధలే, చిన్నప్పటి నుంచి ఆర్థిక సమస్యలే, చిన్నప్పటి నుంచి అష్ట కష్టాలే. ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే నా బాల్యమును గూర్చి నేను ఆలోచిస్తే నాకు కలవరం పుడుతుంది, భయం వేస్తుంది. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే భయం. గడిచిన కాలంలో నువ్వు పొందుకున్న శ్రమలు, నువ్వు పొందుకున్న బాధలు, నువ్వు పొందుకున్న అవమానాలు, నువ్వు పొందుకున్నటువంటి ఆర్థిక సమస్యలు నీకు భయాన్ని, బాధను పుట్టిస్తున్నాయా? అయితే వినో, నువ్వు ఈరోజు వెళ్తున్న మార్గం గుండానే ఆ రోజు ఆ భక్తుడు కూడా వెళ్ళాడు అనే విషయం మర్చిపోవద్దు. హేమాను అనేటటువంటి భక్తుడు ఈ పాట రాయగా కోరహు కుమారులు ఈ పాటను పాడిరి. బ్రదర్, మీరు చెప్తుందంతా కరెక్టే, నా భవిష్యత్తు ఏమాత్రం కనిపించట్లా, మంచి భవిష్యత్తు నాకేమీ కనిపించట్లా, భవిష్యత్తు అంధకారంగా ఉంది, బంధువులు దూరం అయిపోయారు, బాధేమో కన్నీళ్లు పుట్టిస్తుంది, బాల్యమేమో భయాన్ని పుట్టిస్తుంది. మరి నాకంటూ భవిష్యత్తు ఉందా? నేను ఏం చేస్తే నాకున్నటువంటి భయము నుండి, బాధ నుండి, భీతి నుండి, పాడైపోతానేమో అనే భయము నుండి, భవిష్యత్తు నాకు ఇక లేదేమో అనే భీతి నుండి నేను ఎలా బయటపడతాను అనే ప్రశ్న మీరు వేస్తున్నట్లయితే దానికి మూడు సమాధానాలు ఉన్నాయి. ఏమిటి ఆ మూడు సమాధానాలు? భక్తుడే ఇస్తున్నాడు. నెంబర్ వన్ సమాధానం, ఎనభై ఎనిమిదవ కీర్తన పదమూడవ వచనము. యెహోవా, నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్నెదుర్కొంటుంది. భవిష్యత్తు కనుమరుగైపోతుందా? బంధువులు కనబడడం లేదా? బాధ కన్నీళ్లు పుట్టిస్తుందా? బాల్యము బాధిస్తుందా? అయితే వినో, వీటన్నిటి నుండి నువ్వు బయటపడాలంటే ఉదయమున ప్రార్థన చేయాలి. సమస్యల గుండా మనం వెళ్తున్నప్పుడు, బాధల గుండా వెళుతున్నప్పుడు, కష్టకాలం గుండా వెళుతున్నప్పుడు ఏమి చేస్తే మన జీవితంలో జవాబు వస్తుంది అనే ప్రశ్న నువ్వు వేస్తున్నప్పుడు ఇదిగో జవాబు తానే ఇస్తున్నాడు. మొదట ఉదయమునే ప్రార్థించటం, రెండు ప్రతి దినము ప్రార్థించటం, మూడు రాత్రి జామున ప్రార్థించటం. ఈరోజు మనలో కష్టం వచ్చినప్పుడే ప్రార్థన, కాస్త సుఖం వచ్చినా, కాస్త సౌఖ్యం వచ్చినా, కాస్త సంతోషంగా జీవిస్తున్నా, కాస్త సమృద్ధి కలిగినా ఏమిటో దేవునికి దూరం అయిపోతాం మనం, ప్రార్థనకు దూరం అయిపోతాం, ప్రభు సన్నిధికి దూరం అయిపోతాం. మంచిది కాదు. దావీదును మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే దినమున మూడు సార్లు ప్రార్థన చేసేవాడు. ఎన్నిసార్లు? మూడు సార్లు. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున అని బైబిల్లో మనం చూస్తాం. ఎందుకయ్యా అంటే యూదుల యొక్క దినము సాయంత్రమే ప్రారంభమవుతుంది. సాయంత్రం ఆరు గంటల నుంచి దినం ప్రారంభమవుతుంది. మనం సాధారణంగా ప్రొద్దుట లేచినప్పటి నుంచి మన దినం ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం. దావీదు తన జీవితంలో ముమ్మారు ప్రార్థన చేశాడు. మరొకరున్నారు బైబిల్లో దినములో ముమ్మారు ప్రార్థన చేసిన వాళ్ళు ఎవరు చెప్పండి? ఎస్, దానియేలు. ఆరో అధ్యాయము పదో వచనము ఏం సెలవిస్తుంది? అతడు అలవాటు ప్రకారము ముమ్మారు మోకరించి, ఏమిటట? ముమ్మారు మోకరించి యెరూషలేము వైపుకు తాను తలుపులు కిటికీలు తెరిచి ప్రార్థన చేసేవాడు. దానియేలట దినమునకు మూడు సార్లు ప్రార్థన చేసేవాడట. మళ్ళీ ఈరోజు చాలామందికి దినంలో ఒక్కసారి కూడా ప్రార్థన చేయడానికి సమయం లేదు. కారణం ఏమిటి? కొంచెం బిజీ బ్రదర్. ఏమిటట?
కొంచెం బిజీ బ్రదర్, కొంచెం బిజీ, నేను కాదంటలా. ఒక్కసారి నీ సెల్ ఫోన్లో నువ్వు చూడు, ఎంతసేపు సెల్ ఫోన్ చూసావో. అడుగుతున్నాను సహోదరి సహోదరులు, ప్రార్థన చేయడానికి సమయం లేని వాళ్ళు ఒక్కసారి మీ సెల్ ఫోన్ చూడండి, ఎంతసేపు సెల్ ఫోన్ మీరు వాడారో తెలుస్తుంది. కొంతమంది సెల్ ఫోన్ ఏడు గంటలు, ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు, పది గంటలు. మరి కొంతమంది సెల్ ఫోన్ రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు సెల్ ఫోన్. అడుగుతున్నాను, సెల్ ఫోన్లో సమయం గడపడానికి గంటలు గంటలు వెచ్చిస్తున్నావే, మరి ప్రపంచాన్నే సృష్టించిన దేవుని సన్నిధిలో కాసేపు ఆయనతో మాట్లాడడానికి నీ దగ్గర సమయం లేదంటే సమయంతో సమస్య కాదండి, సమస్యల్లా నీ హృదయంతో. దేంతో? నీ హృదయంతో. ఈరోజు ప్రార్థన చేయలేకపోతున్నావు అంటే, ప్రభు సన్నిధిలో మోకరించలేకపోతున్నావు అంటే something is wrong seriously with you. సంగమా వింటున్నామా? ఈ భక్తుడు అంటున్నాడు, నాకు ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఏం చేశాడు మాయదారు దేవుడు? నాకేమైనా జవాబు ఇచ్చాడా? నన్ను ఏమైనా కనికరించాడు? నాకేమన్నా ఆశ్చర్యకార్యం చేశాడా అని చెప్పేసి దేవుడి మీద అలిగి వెళ్ళిపోలేదండి. మరి ఏం చేస్తున్నాడు? ఉదయమున ప్రార్థన చేస్తున్నాడు, రాత్రి ప్రార్థన చేస్తున్నాడు, ప్రతి దినము ప్రార్థన చేస్తున్నాడు. నీకు జవాబు రావాలి అని అంటే దేవుడు నిన్ను కనికరించాలి అంటే ఆయన ప్రభువే ఉండాలి. నా జీవితంలో అద్భుతం జరగాలి అంటే అది ప్రభువే చేస్తాడు. నమ్ముతున్నావా? Don't go back. సైతాను వచ్చి ఏం చేస్తాడంటే, ఇంతకాలంగా నమ్ముతున్నావు, ఇంతకాలంగా ప్రార్థన చేస్తున్నావు, ఇంతకాలంగా పస్తులు ఉంటున్నావు, ఇంతకాలంగా పరిచర్య చేస్తున్నావు, ఏమయ్యాడు నీ దేవుడు? ఏం చేశాడు నీ దేవుడు? ఏమైపోయింది నీ ప్రార్థనలు అని సైతాను వచ్చి నిన్ను బహుగా శోధిస్తాడు. అన్నప్పుడు ఈరోజు ఇంటికి వెళ్ళి ఆలోచించకండి, సైతానట వస్తాడట, కల్లో పడతాడా, కళ్ళ ముందే వచ్చి పడతాడా, ఎలా వచ్చి నన్ను ఇలా అంటాడు అనుకోకండి. వాడికి చాలామంది ఏజెంట్లు ఉన్నారు ఈ భూమి మీద. ఎవరు వాళ్ళు? చాలామంది ఏజెంట్లు ఉన్నారు. ఆ ఏజెంట్లో పక్కింటి ఆవిడ కావచ్చు, ఎదిరింటోడు కావచ్చు, నీ పక్కనే ఉద్యోగం చేసే చోట కూర్చున్నాడు చూసారా, వాడు కావచ్చు. ఏం బ్రదర్, మాట ముందు మాటికి ముందు సంఘానికి వెళ్తారు కదా మీరు, మందిరానికి వెళ్తారు కదా మీరు, ఆదివారం వస్తే ఇంకెక్కడికి వెళ్ళకుండా మందిరానికి వెళ్తారు కదా, ఏమైపోయాడు మీ దేవుడు? ఎందుకు మీ దేవుడు జవాబు ఇవ్వట్లేదు? ప్రశ్నిస్తాడు. ఇలా నీ చుట్టూ ఉన్నవారి ద్వారానే, వారు నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ తోబుట్టువులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, వారి ద్వారానే సైతాను నీ విశ్వాసాన్ని వీగిపోయే విధంగా చేస్తాడు. ఉదాహరణ, యోబుకేం అర్థం కావటల్లా, ఎందుకు తన ఆస్తిని పోగొట్టుకున్నాడో తనకు అర్థం కావాల, అద్భుతమైన తన బిడ్డలను పోగొట్టుకున్నాడు అర్థం కాల.
ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాడు, అర్థం కాల. అన్నీ పోగొట్టుకున్నాడు, అంతా పోగొట్టుకున్నాడు, అందరినీ పోగొట్టుకున్నాడు. కానీ తనను బహుగా బాధించింది ఏమిటంటే, నేను ఏం చేశాను అని చెప్పి ఒక్కరోజే అన్నీ పోగొట్టుకున్నాను. ఆ ప్రశ్నకు తన దగ్గర జవాబు లేదు. నీతిగా జీవించానే, యథార్థంగా జీవించానే, మరి నీతిగా యథార్థంగా పరిశుద్ధంగా జీవిస్తే నాకు దాపరించిన ఈ ప్రతిఫలం ఏమిటి? అర్థం కాల. దావీదు వ్యభిచారం చేశాడు, దావీదు యొక్క బిడ్డ కుమారుడు చచ్చిపోయాడు. అర్థమైపోయింది. కుమారుడు చచ్చిపోయినప్పుడు దావీదుకు అర్థమైపోయింది, నేను చేసిన పాపం వల్లే నా బిడ్డ మరణించాల్సి వచ్చింది. అర్థమైపోయింది. ఇంకేం ఏడుస్తాడు చెప్పండి? యోబుకు అర్థం కావటంలా, ఎందుకు ఇలాంటి పరిస్థితి దాపరించింది అర్థం కావట్లా. ఎందుకు అందరినీ పోగొట్టుకున్నాడు, అన్నీ పోగొట్టుకున్నాడు, అంతా పోగొట్టుకున్నాడు, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాడు, అర్థం కావట్లా. అయినా నీతిగా జీవించాడే, అయినా యథార్థంగా జీవించాడే. అప్పుడు ఎవరు వచ్చి పాపం యోబు గారిని ప్రోత్సహించారు చెప్పండి? ఎవరు వచ్చి ప్రోత్సహించారు చెప్పండి? భార్య వచ్చి ప్రోత్సహించిందండి. ప్రోత్సహించిందా లేదా? ప్రోత్సహించింది. ఏమని? పో పో, దేంట్లో దాంట్లో దూకి చావు. అది కూడా ప్రోత్సాహమే కదండి. భార్య వచ్చి ఏం చేసింది? ఇంకా నీ నీతి విడిచిపెట్టవా? ఇంకా నీ భక్తి విడిచిపెట్టవా? నువ్వు కలిగి ఉన్న విశ్వాసం, నువ్వు కలిగి ఉన్నటువంటి నీతి, నీ యథార్థత ఏం తీసుకొచ్చింది నీకు? ఇదిగో ఇది నీకు దాపరించింది. చావు, చచ్చిపో. నీ భక్తి వల్ల ఏమిటి లాభం? యథార్థత వల్ల ఏమిటి లాభం? నువ్వు దేవుణ్ణి నమ్ముకోవడం వల్ల ఏమిటి లాభం? మీకేం అర్థం చెప్పండి. ఒక నీతిమంతుడు నీతిగా జీవిస్తూ సఫర్ అవుతున్నప్పుడు, అలా సఫర్ అవుతున్నటువంటి యథార్థవంతుణ్ణి, నీతిమంతుణ్ణి నిందించటానికి, వేధించటానికి, విసిగించటానికి, జీవితం మీద విరక్తి పుట్టించటానికి సైతాను సాధారణంగా ఎవరిని వాడతాడో తెలుసా? నీకు బహు దగ్గరగా ఉన్నవారినే వాడతాడు. అందుకే చెప్తున్నా, కొన్నిసార్లు నీ భార్యను వాడచ్చు, కొన్నిసార్లు నీ భర్తను వాడచ్చు, కొన్నిసార్లు నీ బిడ్డలను వాడచ్చు, కొన్నిసార్లు నీ బంధువులను వాడచ్చు. అది వాడి విధానం. అంతిమముగా వాడికి కావాల్సింది ఏమిటయ్యా అంటే, నీ విశ్వాసములో నువ్వు ఓడిపోవాలి, వీగిపోవాలి. అందుకే చెప్తున్నా, భవిష్యత్తు కనుమరుగవుతున్నట్టుగా కనిపిస్తుందా? బంధువులు దూరం అయిపోయారా? బాధలు కన్నీళ్లు మున్నీళ్ళుగా ఏడ్పించేస్తున్నాయా? బాల్యము నీకు గాయాలే మిగిలిచిందా? అయితే వీటన్నిటి మధ్య నీ జీవితంలో నువ్వు అనుకున్నది సాధించాలన్నా, చేరుకున్న గమ్యానికి చేరాలన్నా, ఉన్నత స్థితికి చేరాలన్నా, అనేక మందికి ఆశీర్వాదంగా మారాలన్నా మూడు మూడు ప్రాథమిక ఫార్ములాస్ ఏమిటి? ఉదయమునే లేచి ప్రార్థన, రాత్రి ప్రార్థన, ప్రతిదినము ప్రార్థన. ఈరోజు మనం